Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలాలని తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో తులాలగ్న జాతకులకి, అంటే మీరు కనుక తులాలగ్నంలో జన్మించి ఉంటే మీ లగ్నం కనుక తులా అయితే జన్మలగ్నం మీకు ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ తులాలగ్న జాతకులకి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నేను ఈ సంవత్సరానికి సంబంధించి గ్రహాలకి ఏ ఏ సమయంలో గోచార ఫలితాలు ఇచ్చేదానికి గోచార బలం అనేది ఎక్కువగా ఉందో అనేది పైన ఒక పట్టిక అనేది మీకు డిస్ప్లేలో కనిపిస్తూ ఉంది. ఈ పట్టికలో పొందుపరిచాను. ఈ పట్టిక ప్రకారంగా, ఈ డేట్ల ప్రకారంగా ఆయా గ్రహాలకి గోచార ఫలం అనేది ఉంటూ ఉంది. ఆ సమయంలో ఆయా గ్రహాలు వాటి ఫలితాలు ఇస్తాయి. మీ తులాలగ్నానికి శుక్రుడు, శని, బుధుడు ఈ మూడు గ్రహాలు శుభగ్రహాలు. అంటే ఈ మూడు గ్రహాలు శుభమైనటువంటి ఫలితాలు, మీకు ఆనందాన్ని కలిగించేటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా మీ జన్మ జాతకంలో కనుక క్షీణచంద్రుడు కనుక ఉండి కనుక ఉంటే, అంటే మీరు కృష్ణపక్ష అష్టమి నుంచి శుక్లపక్ష సప్తమి వరకు కనుక పుట్టి ఉంటే, అంటే మీ జన్మ తిథి కనుక ఈ టైంలో కనుక పడి ఉంటే మీరు క్షీణచంద్రుడు అవుతారనమాట. ఈ క్షీణచంద్రుడు అయితే కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడనమాట. ఇక మిగతా గ్రహాలైనటువంటి కుజుడు, గురువు, సూర్యుడు వీళ్ళు వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహాలు కాబట్టి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ముందుగా మనం శని భగవానుని గురించి కనుక మనం చూసుకుంటే, శనికి ఈ పన్నెండు నెలల్లో అంటే సంవత్సర కాలానికి నాలుగు నెలలు మాత్రమే గోచారం ఉంది. అంటే పదమూడో తారీఖు జూలై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మధ్య మాత్రమే శనికి గోచార బలం అనేది ఉంది. ఈ సమయంలో శని భగవానుడు ఆయన ఇవ్వాలని అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తారు. అయితే మీకు శని మీకు శుభుడు కాబట్టి, ఈ లగ్నానికి రాజయోగ కారకుడు కాబట్టి ఆయన మీకు మంచినే చేస్తాడు కానీ చెడును ఎట్టి పరిస్థితుల్లో చేయడు. ఇక ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తున్నాడు ఈ నాలుగు నెలల సమయానికి అని కనుక మనం కనుక చూస్తే, సంతానపరమైనటువంటి అనుకూలతలు ఇస్తున్నాడు. ఎవరైతే సంతానం కోసం తహతహలాడుతూ ఉన్నారో వాళ్ళకి సంతానం అనేది తప్పకుండా కలిగేదానికి అవకాశం ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేదానికి కూడా అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు. మీకు మానసిక ప్రశాంతత, ఒక ఆనందము దాన్ని ఇస్తూ ఉన్నాడు. ఒక అదృష్టాన్ని కలగజేస్తూ ఉన్నాడు. విద్యార్థిని విద్యార్థులకు చక్కగా విద్య అనేది ఇస్తూ ఉన్నాడు. మాతృమూలకంగా అనుకూలతలు ఉన్నాయి. మీరేమైనా ఆస్తిపాస్తులు కొనుక్కోవాలంటే ఇది చక్కనైనటువంటి కాలము, చక్కగా ఆస్తుల్ని కొనుక్కోవచ్చు. అంతేకాకుండా మీ జన్మజాతకంలో ఈ శని భగవానుడు ఏ ఏ హౌసెస్లో తిరుగుతూ ఉన్నాడో వాటికి సంబంధించి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇక్కడ ఎందుకు నేను అలా చెప్తూ ఉన్నానంటే ఇక్కడ మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయటం లేదు. ఇది వేల మందికి ఉపయోగపడేటటువంటి వీడియో. జనరల్గా ఏమేమి అవకాశాలు ఉన్నాయో అవి చెప్తూ ఉన్నాను. అదే మీ జన్మజాతకం చూస్తే ఈ శని భగవానుడి యొక్క అవస్థ ఏ విధంగా ఉంది, నీచలో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, ఏ రాశిలో ఉన్నాడు, ఏ లగ్నంలో ఉన్నాడు, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడు, ఆయన బలాబలం ఉంది, ఎలా ఉంది, నవాంశ ఎలా ఉంది, మీకు ఏ మహర్దశ అంతర్దశ, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మీకు ఫలితాలు చెప్పాలన్నమాట. అందువల్ల ఇది సాధారణంగా చేసేటటువంటి వీడియో కాబట్టి అందరికి ఉపయోగపడేది, కామన్గా చేసేది. మీరు మీ జన్మజాతకంలో మీకు కనుక కొద్దిగా కనుక జ్యోతిష్యంలో ప్రవీణత ఉంటే ఆయన ఏ హౌస్లో ఉన్నాడు, ఏ ఫలాలు ఇస్తాడో అది కూడా మీరు చూసుకోవచ్చు. పైన పట్టిక ప్రకారంగా ఏ ఏ గ్రహాలు మీకు ఇప్పుడు ఫల ఫలితాన్ని ఇస్తున్నాయి, అవి వ్యతిరేకంగానే అనుకూలంగానే, ఇవన్నీ కూడా మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు, కొంతగా అవగాహన కనుక ఉంటే నేర్చుకోవచ్చు. ఇక ఇలా శని భగవానుడు మీకు మంచిస్తూ ఉన్నాడు. శని ఆయుష్కారకుడు కనుక మీకు ఆయుష్ను కూడా ఇస్తాడు, గండాల నుంచి కూడా మీరు తప్పించుకుంటారు. ఇక బాగా కష్టపడేటటువంటి తత్వాన్ని కూడా మీకు శని భగవానుడు ఇస్తారు. మీరు చాలా కష్టపడి హ్యాపీగా ఆనందంగా ఉండేటటువంటి సమయము. మీ తోటి వాళ్ళతోటి మీ ఊర్లో కానీ మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. మీ యొక్క పని మనుషులు వీళ్ళు కూడా మీకు చక్కగా ఉపయోగపడుతూ ఉంటారు. ఇలా మీకు శని భగవానుడు ఇస్తూ ఉంటాడు. అంతేకాకుండా శని భగవానునికి గత ఐదేళ్ళ నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ ప్రాంతాల్లో కూడా అంతా కూడా మీకు మంచి చేస్తూ వచ్చాడు. యాక్చువల్గా ఇది కరోనా టైం అయినా కూడా కొంతమంది చాలామంది మీరు హ్యాపీగానే ఉన్నారు ఈ సమయంలో, ఎందుకంటే శని భగవానుని యొక్క కృపా కటాక్షాలు. అదే ఇప్పుడు ఆయన యొక్క గోచార బలం తగ్గి కేవలం నాలుగు నెలలకు మాత్రమే ఈ సంవత్సరానికి ఆయన పరిమితమయ్యాడు. అయితే ఇంతకుముందు ఏ అయితే అవకాశాలు వచ్చి మీరు చేజార్చుకున్నారో అప్పుడు నేను మిస్ అయ్యాను, ఇప్పుడు మళ్ళీ నేను పట్టుకుంటాను అని అనుకుంటే అటువంటి అవకాశాలు మళ్ళీ ఇప్పుడు వచ్చేదానికి సెకండ్ ఛాన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. మీరు చక్కగా వాటిని పట్టుకొని గ్రాప్ చేసుకొని ఆ ఫలితాలను కూడా పొందండి. ఈ ఈ టైం అంతా కూడా మీకు శని భగవానుడి యొక్క అండదండలతో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మీ జన్మజాతకంలో కనుక క్షీణచంద్రుడు కనుక ఉంటే మీకు ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఫలితాలు శుభంగాను, ఒకవేళ పూర్ణచంద్రుడు కనుక మీ జన్మజాతకంలో ఉంటే ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు వ్యతిరేకంగాను వస్తూ ఉంటాయి. ఇక చంద్రునికి గోచార బలం ఎప్పుడు ఉంది అంటే ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి నుంచి పదో తారీఖు మే మధ్య, అంటే ఆల్రెడీ నడుస్తూ ఉంది. ఇక ఇరవై మూడో తారీఖు జూలై నుంచి పదో తారీఖు ఫిబ్రవరి మధ్య ఈ సమయంలో చంద్రుడు మీకు కనుక జన్మజాతకంలో క్షీణచంద్రుడు అయితే మీకు అనుకూల ఫలితాలు అన్నాం కదా. ఏ అనుకూల ఫలితాలు ఇస్తాడు అంటే ఉద్యోగపరంగా స్థిరమైనటువంటి ఉద్యోగం ఇవ్వటము, అన్ని కంపెనీలు తిరిగి మీరు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందటము, మాతృమూలకంగా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఆస్తులు అవన్నీ కూడా రావటము, తల్లిగారు మీతో సత్సంబంధాలు ఉంటాయి, అంటే మీకు మీ అమ్మకాయ అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. ఇక పాల వ్యాపారము, నీటి వ్యాపారము ఇవన్నీ చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఇది సూచిస్తూ ఉంది. ప్రధానంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇది చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. అందువల్ల చంద్రానుబంధంగా ఉండేటటువంటి అన్ని ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటూ ఉంటాయి.
ఒకవేళ మీ జన్మజాతకంలో పూర్ణ చంద్రుడు కనుక ఉంటే ఈ ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా వస్తాయి. అంటే ప్రధానంగా మానసిక అనుకూలత, వ్యతిరేకత అనేది క్షీణచంద్రుడ పూర్ణచంద్రుడు అనే దాన్ని బట్టి ఉంటుంది. క్షీణచంద్రుడైతే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఒక పీస్ అనేది మీ మైండ్లో ఉంటూ ఉంటుంది, అంటే హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇక బుధునికి శుక్రునికి ఈ రెండు గ్రహాలు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయంటే, ఈ శని ఇచ్చేటటువంటి ఈ నాలుగు నెలలు వదిలేస్తే మిగతా ఎనిమిది నెలలు కూడా ఈ బుధునికి శుక్రునికి అనుకూలమైనటువంటి కాలము. ఈ సమయంలో ఈ రెండు గ్రహాలు మీకు శుభగ్రహాలే కాబట్టి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఏ విధమైనటువంటి ఫలితాలు అంటే చక్కగా మీకు విదేశీయానాన్ని ఇస్తూ ఉన్నాయి. ఎవరైతే విదేశీయానం కోసం ట్రై చేస్తూ ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా విదేశీయానం ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఈ ఎనిమిది నెలల్లో కూడా మీ మీకు లగ్నబలం అనేది పుష్కలంగా ఉంది. లగ్నబలం ఎప్పుడైతే పుష్కలంగా ఉంటుందో మీ పనులన్నీ కూడా సజావుగా ముందుకు పోతూ ఉంటాయి. మీరు నమ్మిన దాన్ని మీరు మనసా వాచ త్రికరణ శుద్ధిగా చేస్తారు, దాంట్లో విజయాన్ని అందిపుచ్చుకుంటారు. ఎంతమందిని మీరు సలహాలు అడిగినా వారు సలహాలు ఇస్తారు, కానీ ఫైనాన్షియల్ అంటే ఫైనల్గా మీరే ఆ సలహాలన్నింటినీ కూడా ఎవాల్యుయేట్ చేసి ఏది మంచిది, ఏది చెడు, ఏది నాకు వర్కౌట్ అవుతుంది అంటే సలహా మంచిదైనా కూడా మనకి సరిపోయేటటువంటి సలహా కావాలి కదా మనం ఉన్నటువంటి స్థితిగతులకు. ఇవన్నీ కూడా మీరు చక్కగా బెరీజు వేసుకొని ఒక ప్రణాళికను కూడా మీరు రచిస్తారు. ఆ ప్రణాళిక ప్రకారంగానే పనులు జరుగుతూ ఉంటాయి. మీరు వేసేటటువంటి ప్రణాళిక ప్రకారంగానే మీరు ముందుకు పోతారు, దాంట్లో విజయం అనేది తథ్యం. ఇలా మీరు దాన్ని నమ్ముతారు. మంచి జరిగినా చెడు జరిగినా మీరు పాజిటివ్గానే తీసుకుంటారు. నేనే తప్పు చేశాను, నాకు ఇది జరగాల్సిందే అని చెప్పేసి మీరే అనుకుంటారు. అంతేగాని నిందలు వేరే మీద వేరే వాళ్ళ మీద వేరు. అనుకూలమైనటువంటి కాలము ఇది. అంతేకాకుండా బ్యాంకు బ్యాలెన్సులు పెరగటము, దూర ప్రాంత ప్రయాణాల్లో కూడా అనుకూలతలు, పుణ్య కార్యక్రమాలు చేయటము, పెద్దలు గురువుల యొక్క ఆశీర్వాద బలం మీకు ఈ సమయంలో పుష్కలంగా ఉండటము, తదనుగుణంగా కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు అదృష్టాన్ని వస్తూ ఉంటుంది. సడన్గా మీకు వ్యతిరేకంగా జరగాల్సినటువంటి పనులు కూడా మీకు అనుకూలంగా జరిగి మిమ్మల్ని విస్మయానికి గురి చేస్తాయి. మీకు సడన్గా కొన్ని విజయాలు, కీర్తి ప్రతిష్టలు పెరగటము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. గిఫ్టుల రూపంలోనో ఇంకో రూపంలోనో ఒక ఆదాయం అనేది కనిపిస్తూ ఉంది. సడన్గా జరిగేటటువంటి పనులన్నీ కూడా మీకు చాలా అనుకూలతననేవి ఇస్తూ ఉంటాయి. ఇక అత్తమామల దగ్గర నుంచి లేదా అత్తమామల పిల్లల దగ్గర నుంచి వచ్చేటటువంటి ఫలితాలు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. ఇలా ఈ బుధుడు, శుక్రుడు, శుక్రుడు కారకత్వం ఇక వివాహానికి భార్యాభర్త అంటే భర్తకు భార్య, భార్యకి భర్త కాబట్టి ఇక వివాహానికి జరిగేదానికి అంటే వివాహాల కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళకి అనుకూలతలు, ఆల్రెడీ వివాహాలు జరిగి కలిసి ఉన్నటువంటి వాళ్ళకు కూడా అనుకూలతలు, అంటే హ్యాపీగా అలా మీ వైవాహిక జీవితం అనేది జరిగిపోతూ ఉంటుంది.
ఇంకా పంక్చువాలిటీ, సిన్సియారిటీ మీరు అనుకున్న ప్రకారంగానే జరుగుతూ ఉంటారు. చాలా చాలా క్లియర్గా ఉంటారు మీరు. ఎదుటి వాళ్ళకి ఆ క్లారిటీ ఉండదు, కానీ మీకు మాత్రం చాలా క్లియర్గా ఉంటూ ఉంటారు. ఏది జరుగుతుందో మీరు ముందుగానే ప్రిడిక్ట్ చేయగలుగుతారు. మీ మనసుకు చెప్తూ ఉంటుంది ఇది జరుగుతుంది అని చెప్పేసి, అదే జరుగుతుందనమాట. ఈ విధమైనటువంటి మీకు ఒక అద్భుతమైనటువంటి ఆలోచనలు, ఆలోచన పరిజ్ఞానం పెరగటము, ముందుగా ప్రిడిక్ట్ చేసేటటువంటి ఆలోచనలు, అంటే ఇది జరగబోతుందని చెప్పేసి మీరు అంచనా వేస్తారు. ఈ అంచనాల ప్రకారంగానే జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ బుధుడు శుక్రుడు మీకు సమయంలో ఇస్తూ ఉంటారు. ఇది ఎనిమిది నెలలు ఉండటం నిజంగా అదృష్టం. ఈ సమయాన్ని మీరు చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఇక మీకు వ్యతిరేకంగా పనిచేసేటటువంటి సూర్య భగవాను కనుక మనం చూస్తే పదో తారీఖు మే నుంచి ఐదో తారీఖు జూలై మధ్య, అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి, మార్చి పదిహేనో తారీఖు వరకు కూడా ఈయనకు గోచార బలం అనేది ఉంది. ఈ సమయంలో మీకు లాభాలు తగ్గటము, మీకు వస్తాయనుకున్నటువంటి లాభాలు అంత పూర్తిగా రాకుండా మీకు కొంత డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిరాశలు, ఉద్యోగస్తులకు లేదా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు గవర్నమెంట్ గవర్నమెంట్ రిలేటెడ్గా ఏ పనులన్నా కూడా కాస్త మందగొండిగా, నిదానంగా, వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో తప్పకుండా మీరు సూర్యభగవాను కనుక రెమెడీస్ చేసుకుంటూ ఉంటే ఈ సమయంలో మీకు ఆ ఫలితాలు అంటే ఆ వ్యతిరేకత అనేది చాలా వరకు తగ్గిపోయి మీకు న్యూట్రలైజ్ అవుతుంది. అందువల్ల రెమెడీస్ అనేవి కంపల్సరీగా మీరు చేసుకుంటూ ఉండండి. గవర్నమెంట్ రిలేటెడ్గా మీకు బిల్లులు రావాలన్నా లేదా టెండర్లు ఏదైనా కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు జరగాలంటే సూర్యభగవానునికి రెమెడీస్ చేసుకోండి. ఇక కుజుడు కుజ భగవాను కనుక మనం పరిశీలిస్తే పదో తారీఖు మే నుంచి ఐదో తారీఖు జూలై మధ్య, ఇరవై ఏడో తారీఖు ఆగస్టు నుంచి పదిహేడో తారీఖు నవంబర్ మధ్య కుజ భగవానుడికి గోచార బలం అనేది ఉంది. అంటే ఈ సమయంలో కుజుడు ఆయన వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. కుజుడే వివాహానికి కొన్ని ఇబ్బందులు కూడా ఇస్తూ ఉంటాడు. అందువల్ల మనం కుజదోషం ఇవి కూడా చూస్తూ ఉంటాం. అందువల్ల ఈ సమయంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావటము, మీ జన్మజాతకంలో కనుక కుజదోషం కనుకుంటే ఇది రియాలిటీలోకి రావటము, ఒకవేళ కుజుడు ఏ ఏ హౌసెస్లో ఉంటాడో మీ జన్మజాతకంలో ఆ హౌసెస్లో వ్యతిరేకతలు రావటము, మీ కుటుంబంలో అశాంతి ఇవ్వటము, ధనపరమైనటువంటి వ్యతిరేకతలు వీటిలన్నింటినీ కలగజేస్తూ ఉంటాడు. ఈ కుజుడే సప్తమ కారకుడు కూడా అయ్యాడు, మీకు సప్తమాధిపతి కూడా అయ్యాడు. అందువల్ల వివాహాది విషయాలు, పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉంటే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. సమయానికి భోజనం చేయలేకపోవటము, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, పొత్తి కడుపుకి పొత్తి కడుపుకి సంబంధించినటువంటి సమస్యలు, అంటే కడుపు, ఈ మర్మాంగాలు వీటికి సంబంధించి కూడా కొన్ని సమస్యలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు తప్పకుండా కుజ భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. కుజుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇక చివరగా గురు భగవానుని దగ్గరికి వస్తే సుమారుగా ఈ సంవత్సరం అంతా కూడా, అంటే చిన్న చిన్న కొన్ని రోజులు కనుక తీసేస్తే మిగతా సుమారుగా సంవత్సరం అంతా కూడా మీకు ఆయన వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు. అందువల్ల మీకు మీరు కనుక స్కూళ్ళు, విద్యాలయాలు కనుక నడుపుతూ ఉంటే కాస్త వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అనుకున్నంత ఆదాయం అనేది ఉండకపోవచ్చు.
కోర్టు కేసులు వీటిలో ఇరుక్కున్న వాళ్ళకు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక రుణపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా మిమ్మల్ని చుట్టుముడతాయి. సంతానపరంగా కూడా వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. సోదర సోదరీమణులతో వ్యతిరేకతలు, క్రీడాకారులకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ధైర్యం అనేది తక్కువగా ఉంటుంది సంవత్సరం అంతా కూడా. ప్రతిదానికి కూడా కొంత భీతి చెందుతూ ఉంటారు లోపల. పైకి మాత్రం మీరు చాలా గంభీరంగా ఉన్నప్పటికీ లోపల కాస్త భీతి, భయం అనేది ఉంటుంది. అది బయట వాళ్ళకి మాత్రం ఏమాత్రం కనపడదు, మీకు మాత్రం అర్థమవుతూ ఉంటుంది నేనేం చెప్తున్నాను. ఇక ఇలా మీకు నాలెడ్జ్ అనేది కాస్త తగ్గటము, లేకపోతే మీ నాలెడ్జ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోకుండా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఆగిపోవటము, మతిమరుపు మిమ్మల్ని చుట్టుముట్టడము, ధనపరమైనటువంటి సమస్యలు, సంతానపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. అందువల్ల ఈ సమయంలో తప్పకుండా మీరు గురు భగవాన్ని రెమెడీస్ చేసుకోండి. తదనుగుణంగా వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు చాలా వరకు తగ్గిపోతాయి అని చెప్పడంలో నిస్సందేహం. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.